Three D ఫార్మాట్లో అఖండ టూ బాలయ్య ఫ్యాన్స్కు ఇక పూనకాలే. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. బాలయ్య ఫ్యాన్స్కు ఇది నిజంగా గుడ్ న్యూస్. అఖండ టూ మూవీని త్రీ డీ ఫార్మాట్లో రిలీజ్ చేయనున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. థియేటర్స్ దద్దరిల్లడం ఖాయం. బాలయ్య ఫ్యాన్స్కు ఈ న్యూస్ వింటే నిజంగా పూనకాలే. God of masses Balakrishna, star director Boyapati కాంబోలో రాబోతున్న awaited devotional touch high action thriller Akhanda two Tandavam ఇప్పటికే రిలీజ్ అయిన looks, glimpse, first single goose bumps తెప్పిస్తుండగా ఆ హైప్ మరింత పెంచేలా మూవీ టీం మరో అనౌన్స్మెంట్ చేసింది. ఈ మూవీని త్రీ డీ ఫార్మేట్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. భారతీయ చిత్ర చరిత్రలోనే గొప్ప ఎక్స్పీరియన్స్ పంచే సినిమాల్లో ఇదొకటి కానుందని టీం పేర్కొంది. ఈ మేరకు ప్రెస్ మీట్ పెట్టి మరీ అఖండ టూ బిగ్ రివీల్ అంటూ ప్రకటన చేసింది. దీంతో హైప్ పదింతలవుతుంది. అటు హిమాలయాల నుంచి ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలను గ్లిమ్స్ సాంగ్లో చూపించారు. వీటిని త్రీ డీ ఫార్మాట్లో చూస్తే అత్యద్భుతం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తుండగా ఒకటి అఘోరా పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోల్. బాలయ్య అఖండ రుద్రతాండవం నుంచి బ్లాస్టింగ్ రోర్ వరకు రెండు రోల్స్లో చెప్పిన డైలాగ్స్, యాక్షన్ వేరే లెవెల్లో ఉన్నాయి. దీంతో పాటే తమన్ బీజిఎం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. దీంతో పాటే తమన్ బీజిఎం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. రీసెంట్గా first song Tandavam lyrical video goose bumps తెప్పిస్తుంది. ఈ పాటలో నిజంగానే బాలయ్య రుద్రతాండవం చూపించారు. చేతిలో త్రిశూలం, డమరుకంతో సాక్షాత్తు శివుడే నేలకు దిగి వచ్చాడా అనేలా ఉంది ఈ పాట. ఈ పాటకు కళ్యాణ్ చక్రవర్తి లిరిక్స్ అందించగా ఫేమస్ సింగర్స్ శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్, దీపక్ బ్లూ పాడారు. ఈ సాంగ్ కామన్ ఆడియన్స్తో పాటు బాలయ్య ఫ్యాన్స్, శివయ్య భక్తులకు పూనకాలు తెప్పించేలా ఉంది. మేకింగ్ వీడియో సైతం అదిరిపోయింది. ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిన అఖండాకు సీక్వల్గా అఖండ టూ తెరకెక్కుతుంది. బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషిస్తున్నారు. బాలకృష్ణ కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట మూవీని నిర్మిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో వరల్డ్ వైడ్గా డిసెంబర్ ఐదున తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో రిలీజ్ కానుంది. అఖండ టూ గురించి సంగీత దర్శకుడు తమన్ ముంబైలో ఇటీవల జరిగిన పాటల ఆవిష్కరణ కార్యక్రమంలో ఈ సినిమా ఇంటర్వెల్ సీక్వెన్స్ ఒక్కటే మనం చెల్లించే మొత్తం టికెట్ ధరకు సరిపోతుందని అన్నారు. ఇంటర్వెల్ బ్యాంక్ చూసి బయటకు రావచ్చు, అది మీ ఐదు వందల రూపాయల విలువకు సరిపోయే ట్రీట్ అవుతుంది అని తమన్ అన్నారు. సంగీతం గురించి తాను చాలా శ్రమించానని తమన్ ఈ వేదికపై అన్నారు. మొదటి భాగానికి సంగీతం పూర్తి చేసేసరికి ఇంకా అంతా పూర్తయిందని అనుకున్నాను. సెకండ్ హాఫ్ చూసేటప్పటికీ అసలు కథ మళ్ళీ మొదటికి వచ్చిందని తమన్ అన్నారు. సెకండ్ హాఫ్ మొదటి భాగం కంటే చాలా పెద్దది, దానికోసం చాలా పని చేయాల్సి వచ్చింది. నా పనికి రెండు మూడు కీబోర్డులు, పియానో కూడా విరిగిపోయాయి అని చెప్పారు.
So we just completed our uh, first half of music, and uh, we are just working on the second half, because after completing first half, I'm, I'm completed with my music. <laughs> I don't know what to do. <laughs> So two days I took break, uh, did lots of cricket matches. I played with my friends. I said, what to do? Second half is even <laughs> more bigger, what to do? So it's, it's a great experiment. So I'm trying to, I broke already two, three keyboards of mine, of my pianos. So I'm trying to do my best.
Balayya Babu సినిమాలను తాను ఒక కేర్ స్టడీలా చూస్తానని కూడా తమన్ అన్నారు. ఇది పదో తరగతి పబ్లిక్ ఎగ్జామ్ లాంటిది. ఎలా పాస్ అవ్వాలి, ఎలా ఉత్తమంగా సంగీతం అందించాలి అని ఆలోచించాను. ఈ సినిమాకి ఎలాంటి మ్యూజిక్ ఇస్తావు, నా అభిమానుల కోసం ఏం చేస్తావు అని కూడా బాలయ్య నన్ను చాలాసార్లు ప్రశ్నించారు. పైగా నా పేరుకు నందమూరి ట్యాగ్ ఉంది, అందుకే నేను దీనికోసం చాలా శ్రమించాను అని కూడా తమన్ వ్యాఖ్యానించారు. అఖండ టూ ప్రచార వేదికపై తమన్ వ్యాఖ్యలు నిజానికి బోయపాటి సీను, బాలకృష్ణ కాంబోపై మరింత అంచనాలను పెంచాయి. ముఖ్యంగా ఈ సినిమా రెండు వందల యాభై కోట్లు వసూలు చేస్తుందని తమన్ ధీమాగా చెబుతుండడం ఫ్యాన్స్ను ఎగ్జైట్ చేస్తుంది. ఇక తమన్ వేదికపై మాట్లాడుతూ ఉంటే ఎన్బీకే బోయపాటి ముఖాల్లో వెలుగులు కనిపించాయి.